ఒకరికంటే బంగారం దొరికిందంట, బాగా బంగారం, బాగా గోధుమలు దొరికినాయి అంట, బాగా బట్టలు, ఖరీదైన బట్టలు దొరికినాయి అంట. చెప్పండి, బంగారం, బట్టలు, గోధుమలు, ఆహార పదార్థాలు, విలువైన వస్తువులు దొరికినాయి అంట. నలుగురు ఉన్నారంట అక్కడ. ఎంతమంది అమ్మా? అర్ధరాత్రి అర్ధరాత్రి పూట నలుగురు ఉన్నారు. నలుగురు విస్తారమైన బట్టలు చూసి, బంగారం చూసి, ఆహార పదార్థాలు చూసి, ఆ బియ్యం చూసి, కూరగాయలు చూసి, ధాన్యం చూసి, గోధుమలు చూసి అనుకున్నారంట, గబగబ అన్నీ దాచిపెట్టుకుందాం అన్న. ఏమన్నారమ్మా? ఆ సంచుల నిండా, బ్యాగుల నిండా, లాకర్ల నిండా, జోబుల నిండా, పర్సులా దాచుకున్నారంట. దాచుకున్న తర్వాత వాళ్ళు ఒకడు అన్నాడంట, అరే రే, మన పేటలో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, మన వీధిలో చాలామంది పేదలు ఉన్నారు, మన బంధువుల్లో చాలామంది పేదలు ఉన్నారు, అన్నీ మనమే దోచుకుంటే ఎట్లా? మనకే బంగారం దొరికిందో, మనకే బట్టలు దొరికినాయో, మనకే ఆహార పదార్థాలు దొరికినాయో, మన బంధువులు కూడా, మన అన్న కూడా, మన ఇరుగు పొరుగు వారికి కూడా, మన వీధిలో ఉన్న వారికి కూడా, నేను ఒక్కదాన్ని తినలేకపోతున్నా, నేను ఒక్కదాన్ని ధరించుకోలేకపోతున్నా, ఇంకా నేను తినగా, ఇంకా నేను దాచుకోగా, ఇంకా నేను దాచుకోగా, ఇంకా చాలా. గబగబా ఏం చేయాలి ఇప్పుడు? గబగబా అందరికి వెళ్ళి ఫలానా చోట ఫలానా చోట బంగారం ఉందంట, బంగారం ఉంది ఉంది ఉంది, మీరు కూడా అని చెప్పడానికంట నలుగురంట ఊరు మొత్తం బయలుదేరారంట. ఊరు మొత్తం చెప్పారంట. ఊర్లో ఉన్న వాళ్ళందరూ వచ్చారంట, రాజుగారితో సహా అందరూ సమానంగా పంచుకున్నారు. సమరయ స్త్రీ అంటుంది, నేను ఒక్కదాన్నే తింటున్నా వాక్యమనే ఆహారాన్ని, వాక్యమనే ఆహారాన్ని ఒక్కదాన్నే వింటున్నా నేను. ఈ యొక్క జీవ ఫలాలు, నిత్య జీవ ఫలాలు, సమృద్ధికరమైన ఫలాలు, నా జీవితాన్ని బాగు చేసే ఫలాలు నేను ఒక్కదాన్నే అని చెప్పంట. తన ఊరిలోకి వెళ్ళంట, రే తాగుబోతులారా, పేకాట ఆడేవారులారా, అబద్ధములు ఆడేవారులారా, దోచుకునేవారులారా, బూతులు ఆడేవారులారా, పరిశుద్ధమైన మాటలు మాట్లాడేవాడు మన పేటలో ఉన్నాడు, ఆ బావి దగ్గర ఉన్నాడు, మన బ్రతుకులు బాగు చేసేవాడు నజరేయుడైన యేసు అక్కడ. మన జీవితాలను, మన కుటుంబాలను, మన ఆలోచనలు మార్చేవాడు వీధి చివరిలో ఉన్నాడు, పేట చివరిలో ఉన్నాడు, ఊరి పొలిమేరలో ఉన్నాడు. అతడు నా బ్రతుకును మార్చాడు.